Okay okay.
shibori స్టైల్లో Sari అంతా కూడా ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ లెక్క ఇచ్చామన్నమాట. ఈ saree వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ అనమాట. ఓన్లీ నూట ఎనభై రూపాయలు. sarees వచ్చేసి నూట తొంభై రూపాయలు అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి అనమాట. మొత్తం అంతా జరీ లైన్స్ వస్తాయి మ్యామ్. విస్కో Sarees అంటాం మేము.
Wow! విస్
మా బ్రాంచ్ ని మీకు ఒంగోలు వరకు తీసుకొచ్చాము. హ్యాపీగా మీరు ఒంగోలులో పర్చేస్ చేయొచ్చండి. కలంకారీ sarees మ్యామ్. ఇందులో కూడా చూడొచ్చు, బోర్డర్ వచ్చేసి త్రీ పట్టా వస్తుంది, అందుకే త్రీ డి పట్టా అంటాము.
కలంకారీ.
అదే పళ్ళు అనమాట. అండ్ saree design అంతా ఇలా వస్తుంది.
వావ్! చాలా బాగుంది. అదే ఎక్కడా చూడలేదు ఇలా ఏనుగుల బొమ్మలు వచ్చి కింద కూడా ఇలా మధ్యలో ఏనుగుల బొమ్మలు
అది కూడా మళ్ళీ క్లియర్ క్లియర్ గా ఉండదు, అంటే డాట్స్ డాట్స్ లాగా ఇస్తారనమాట.
డాట్స్ లాగా.
అంటే వెరైటీ సమ్మర్ వచ్చింది కదా మ్యామ్, సమ్మర్ కి స్పెషల్ గా లినన్ sarees.
అవునవును. సమ్మర్ కోసం కూల్ కూల్ లెనిన్ sarees పట్టుకొచ్చేసారు.
ఈ నూట తొంభైలో ఇంకొక డిజైన్ ఉంది మ్యామ్, ట్రయాంగిల్ డిజైన్ అంటారు ఇది. ఇది డెకా డిజిటల్ sarees అండి.
నమస్తే మేడం, ఇవాళ ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
నమస్తే మ్యామ్. ఈ రోజు beautiful collection ma'am, daily wear sarees and fancy sarees, linen sarees, bold అన్ని కలెక్షన్ తీసుకొచ్చేసాను మన వాళ్ళ కోసం
అయితే ఇది సూరత్ బ్రాంచ్కి సంబంధించా, ఒంగోలు బ్రాంచ్కి సంబంధించా మేడం?
మ్యామ్. ఈ వీడియో మాత్రం ఒంగోలు బ్రాంచ్కి సంబంధించండి. సో చాలా తక్కువ వీడియోలు చేస్తున్నాము, అందుకని చాలా మందికి తెలియడం లేదు.
Okay okay.
ఒంగోలులో కూడా బ్రాంచ్ ఉంది, అది కూడా కస్టమర్కి చాలా దగ్గరగా తీసుకురావాలని, ఎందుకంటే సూరత్ వరకు రాలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మేడం మేము ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ కోసం సూరత్ రాలేం కదా, అదే దగ్గరలో ఉంటే వీక్లీ వీక్లీ వచ్చి తీసుకెళ్తాము అని కూడా చాలా మంది అడుగుతున్నారు. సో దానికే అండి మేము ఒంగోలు, ప్రకాశం డిస్టిక్ లో ఉన్న ఒంగోలులో కూడా బ్రాంచ్ ఓపెన్ చేసాము. అది కూడా వన్ ఇయర్ పైన అవుతుంది. సో ప్రీవియస్ వీడియోస్ కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. అండ్ ఈ రోజు స్పెషల్ గా ఒంగోలు saree video గురించి తీస్తున్నాం కాబట్టి ఒంగోలులో ఉన్న కలెక్షన్ అన్ని కూడా ఈరోజు చూపిస్తాము. అండ్ ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే సూరత్ లో ఏ ప్రైస్ ఉందో మీకు ఒంగోలులో కూడా యాజ్ it is same price ఇస్తామండి. దీంట్లో ఎలాంటి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కానీ, ఎక్స్ట్రా జిఎస్టీస్ కానీ, వేరే అనదర్ ఏదైనా ట్యాక్సెస్ కానీ ఏవి ఉండవు మీకు. యాజ్ it is మేము సూరత్లో ఏదైతే ప్రైస్ ఇస్తున్నామో సేమ్ ప్రైస్కి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఒంగోలులో ఎక్కడ ఉంటుంది మేడం మన బ్రాంచ్?
సూపర్ మ్యామ్, మన వాళ్ళకి అడ్రస్ కూడా చెప్పాలి కదా. బాపూజీ కాంప్లెక్స్ అండి, shop number one zero six three upper ఉంటుంది అనమాట, అప్పర్ ఫ్లోర్ లో ఉంటుంది. చాలా ఈజీ అండి, బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు అనమాట. వాకబుల్ డిస్టెన్స్, హ్యాపీగా రావచ్చు. రైల్వే స్టేషన్ నుంచి అయితే కొంచెం దూరం ఉంటుందండి, ట్వంటీ రూపీస్ తీసుకుంటారు మీకు బాపూజీ కాంప్లెక్స్కి రావడానికి. సో మీరు ఒంగోలులో కాదండి, నెల్లూరు ఉండొచ్చు, కావలి ఉండొచ్చు, చీరాల, బాపట్ల, ఇటు మార్కాపురం, ఈ చుట్టుపక్కల అన్ని ఊర్ల వాళ్ళు ఆల్రెడీ విజిట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ప్రోడక్ట్ తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం కలెక్షన్ చూస్తూ మనం వివరాల్లోకి వెళ్దాం అనమాట.
Okay okay madam.
మ్యామ్ మనం వచ్చేసి ఫస్ట్ saree వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్లో చూపిస్తున్నాను.
One eighty rupees.
So one eighty రియల్గా చెప్పాలంటే ఇది ఇక్కడ నుంచి మనకి ట్రాన్స్పోర్ట్ వెళ్ళాలి అంటే చాలా ఖర్చు అవుతుంది. అంటే అదనంగా మనకి అట్లీస్ట్ ఒక టెన్ రూపీస్ అయినా ఛార్జ్ పడుతుంది. బట్ ఒంగోలు బ్రాంచ్ నుంచి తీసుకునే వాళ్ళకి ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉండవండి. సో ఇది మీకు ప్లస్ పాయింట్ అనమాట, మేము ఇచ్చే ఆఫర్ అనుకోండి. సో కలెక్షన్లోకి వెళ్ళినట్లయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి sarees చూడొచ్చండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ చాలా యూనిక్ ఉంటుంది మ్యామ్. సెల్ఫ్ డిజైన్ ఇచ్చాము shibori స్టైల్లో.
Okay okay.
Saree అంతా కూడా ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ లెక్క ఇచ్చామన్నమాట. అండ్ ఈ శారీలో పళ్ళు కూడా చూడొచ్చు, ఎందుకంటే మన వాళ్ళు మెయిన్ పళ్ళు బ్లౌజే అడుగుతారనమాట. ఇలా ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చాము. సో ఇప్పుడు కలర్స్ మ్యామ్, ఈ saree వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ అనమాట, ఓన్లీ నూట ఎనభై రూపాయలు. సో ఇందులో కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. మనం చూస్తున్నాం brinjal colour, ash colour, purple colour and green చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు రామా కలర్ అండ్ మెహందీ. ఇది వచ్చేసి ఒక సెట్ అనమాట. స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు హ్యాపీగా. అండ్ ఇందులో వచ్చేసి మన దగ్గర any time forty to hundred designs రెడీగా ఉంటాయండి. సో ప్రతి వీక్ డిజైన్స్ అనేది చేంజ్ అవుతూనే ఉంటాయి కాబట్టి ఎక్కువగా మీరు వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకోవడానికి చూడొచ్చు. అండ్ ఇంకో కలర్ కూడా ఉందండి, చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో అన్ని కూడా. సో ఇప్పుడు మనం చూసే sarees వచ్చేసి నూట తొంభై రూపాయలు అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి అనమాట. స్పాంజ్ లెక్క ఉన్నాయండి, దూది లెక్క ఉన్నాయి. ఇది బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ చూడొచ్చు, చాలా బాగుంటాయి మ్యామ్.
Wow, చాలా బాగుంది.
అండ్ saree డిజైనే కదండి, కలర్ కాంబినేషన్స్ కూడా మన సౌత్ ఇండియన్ టేస్ట్కి తగ్గట్టు పళ్ళు చూడొచ్చు మ్యామ్, లీఫ్తో ఎంత హైలైట్ చేశారు. అండ్ ఈ saree వచ్చి ఓన్లీ నూట తొంభై రూపాయలండి, only one ninety.
Only one ninety rupees.
Colours చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో, జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
Green,
Onion pink ma'am. And ఇక్కడ చూడొచ్చు honey colour, royal blue and mehndi.
yellow,
మెహందీలో కూడా కొంచెం డార్క్ షేడ్ ఇచ్చారనమాట. Yellow combination. So ఇది నాకు చాలా ఇష్టమైన కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇందులో కొంచెం ఫ్లవర్స్ చూడొచ్చు, చాలా చాలా యూనిక్ కనిపిస్తున్నాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి.
మంచి మంచిగా ఇచ్చారు ఫ్లవర్స్.
అండ్ ఇక్కడ చూడొచ్చు రామా కలర్ కూడా వచ్చేసింది. సో కలర్స్ అన్నీ ఒకసారి మీరు లుక్ చేసినట్లయితే బ్యూటిఫుల్ కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దు. నూట తొంభై రూపాయలు అండి ఓన్లీ. నెక్స్ట్ మనం saree చూస్తున్నాము, లైట్ వెయిట్ saree అండి. సో మన సైడ్ జార్జెట్ అంటారు కదా, బాక్స్ జార్జెట్ అదండి. చాలా చాలా స్మూత్ ఉంటుంది అనమాట. మనకి తైలీ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ లో వచ్చేసి ఓన్లీ టూ థర్టీ రూపీస్ అండి. సో మీరు చూడొచ్చు మూడు వందల యాభై రూపాయలు మీకు సూరత్లోనే సేల్ ఉంటుంది అనమాట. అంత మంచి హెవీ క్వాలిటీ sarees ఇవి జార్జెట్లో. సో ఇందులో పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూసేద్దాం ఎలా ఉంటాయో. చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ చూడొచ్చు saree అయితే మనకి ఎంత స్మూత్ గా ఉందో, అంతా కూడా saree అంతా కూడా ఇట్లా ఫ్లవర్స్ వచ్చేస్తాయి అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది saree. మల్టీ కలర్ లో ఇచ్చారనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి మెరూన్ కాంబినేషన్ ఇచ్చారు. ఒకసారి బ్లౌజ్ కూడా లుక్ చేద్దాము. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు కదా, బాగుంది.
అవును మేడం, కట్ కూడా మనకి పక్కా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. అండ్ ఇందులో వచ్చేసి మనకి జస్ట్ ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది అనమాట. సో ఓన్లీ ఫోర్ కలర్స్ అనమాట. సో కలర్ మనం మెరూన్ అనేది ఓపెన్ చేసాము. ఇక్కడ గ్రీన్,
వావ్, గ్రీన్ మీద ఎల్లో ఫ్లవర్స్ చాలా బాగున్నాయి madam.
pink and blue Rama combination అనమాట. ఫ్లవర్స్ వచ్చేసి రామా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మనకి నూట తొంభైలో ఇంకొక డిజైన్ ఉంది మ్యామ్, ట్రయాంగిల్ డిజైన్ అంటారు ఇది. ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది అనమాట. సో ఈ sarees అయితే ఫుల్ రన్నింగ్లో ఉన్నాయండి. సో బట్ ఖచ్చితంగా ఇవే sarees కావాలి అంటే కుదరదండి. ప్రింట్లో ఏంటంటే డైలీ చేంజ్ అవుతుంటాయి. మీకు ఇచ్చే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ. ఆ రోజు ఏ డిజైన్స్ రెడీ ఉన్నాయో ఫటాఫట్ మీరు చూసి తీసుకోవచ్చండి. అప్పుడు ఏంటంటే మీరు కూడా డిసప్పాయింట్ అవ్వరు అనమాట. ఓ మేము అది చూసాం, ఇది వచ్చింది, ఇట్లాంటి ఇబ్బందులు ఏం వద్దండి. వీడియో కాల్ చేయండి. లేదంటే ఒంగోలులో తీస్తున్నాం కాబట్టి ఒంగోలులో చుట్టుపక్కల అంతా కూడా పది ఇరవై కిలోమీటర్ల డిఫరెన్స్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా వచ్చి లైవ్లో ఫ్యాబ్రిక్ చూసి తీసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో మీకు కూడా సూరత్ వచ్చి ఇన్ని ఇబ్బందులు పడే కన్నా హ్యాపీగా మీరు క్లాత్ లైవ్లో చూసి ప్రైస్ కూడా మీకు బెటర్గా ఉంటే హ్యాపీగా లైవ్లో పట్టుకెళ్ళిపోవచ్చు. వీక్లీ వీక్లీ మీరు కొత్తగా డిజైన్లు అనేది తీసుకెళ్ళొచ్చు అనమాట. ప్రతి వీక్ వస్తాయి మ్యామ్ డిజైన్స్, చేంజ్ అవుతూనే ఉంటాయి అనమాట. అండ్ కలర్స్ మ్యామ్ ఇవి
Eight colours set, eight colours తీసుకోవాలా madam?
Eight colour compulsory set to set అండి. మీకు ఈ ప్రైస్కి ఇంకెవరు ఇవ్వలేరు నాకు తెలిసి. ఒంగోలు మొత్తం మీరు తిరిగినా హోల్సేల్ ప్రైస్కి ఎవరు ఇవ్వలేరండి. ఈ sarees మీరు ఒంగోలులో తెలుసుకోవచ్చు ఏం ప్రైస్ ఉంటుందో. వన్ నైంటీ నూట తొంభై రూపాయలకి మేము అందిస్తున్నామండి.
వన్ నైంటీ సెట్ తీసుకోవాలి.
సెట్ తీసుకోవాలి బట్ ఆహా దయచేసి ఇబ్బంది పెట్టొద్దు, set తీసుకోవాలి అట్లా అనమాట.
సెట్కి ఎయిట్ పీసెస్ వస్తాయన్నమాట. Okay okay madam. ఓకే ఓకే
మీరు చెప్పండి మేడం మన కస్టమర్స్కి ఖచ్చితంగా సెట్ అయితేనే
ఓకే ఓకే సెట్ అయితేనే ఇస్తారంట మేడం.
అది.
దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఆ రోజు ఏ మోడల్ ఉంటే ఆ మోడల్ మీకు చాలా మోడల్స్ చూపిస్తారు.
అండ్ బట్ మన వాళ్ళు బల్క్లో పర్చేస్ చేయాలని ఏం లేదు మేడం, సెట్ వైజ్ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఓకే ఓకే చూడండి, మంచి ఆఫర్ ఇచ్చారు. బల్క్గా ఏం తీసుకోక్కర్లేదంట, ఒక్క సెట్ అయినా ఇస్తారంటున్నారు. కానీ ఎయిట్ పీసెస్, అందులో సెట్లో ఎన్ని ఉంటే అన్ని తీసుకోవాలంటున్నారు.
అవును మ్యామ్.
<laughs> వావ్, ఇది చూడండి బార్డర్ చాలా బాగుందండి.
ఇది వచ్చేసి మేడం త్రీ డి పట్టా అంటారు, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది మ్యామ్. మల్టీ కలర్ షేడ్ లో వచ్చేసింది. బోర్డర్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, ఫ్లవర్ బంచెస్ వస్తాయి అనమాట.
వావ్,
సో చూడొచ్చు saree అంతా కూడా మల్టీ కలర్ షేడ్ లో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి రామా మ్యాచింగ్ ఇచ్చేసారు, అంటే మనకి బోర్డర్ మ్యాచింగ్ ఇచ్చారు మ్యామ్. ఇందులో కూడా కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంటాయి.
ఓకే ఓకే
క్లాత్ అయితే చాలా చాలా స్మూత్ ఉంటదండి.
చూడండి, ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం.
యాష్ యాష్ లో చీకు ఇచ్చారు మ్యామ్, అంటే సపోటా కలర్ మ్యాచింగ్ అంటారు ఇది.
Wow, కాంబినేషన్స్ బాగున్నాయి.
light blue and yellow అనమాట, మ్యాంగో ఎల్లో. ఇది చూడొచ్చు, మెరూన్ బోర్డర్ వస్తుంది మ్యామ్ దానికి. నెక్స్ట్ వచ్చేసి మనకి చాక్లెట్ అండ్ కాఫీ అంటారు కదా, coffee colour and mango yellow ఇచ్చారు ఫ్లవర్కి. సో ఇక్కడ గ్రీన్ కూడా చూడండి మ్యామ్, ఓపెన్ చేస్తే ఎంత బ్యూటిఫుల్ కలర్ ఉందో. దీంట్లో అన్ని sarees colours చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి.
Wow, green and pink border సూపర్ ఉంది.
ఇంకా ఉన్నాయి చూడండి మ్యామ్, పింక్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చారనమాట.
పింక్కి ప్యారెట్ గ్రీన్. వావ్, బాగుంది, చాలా బాగుంది.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. మీరు హ్యాపీగా వీడియో కాల్ చేసి చూడొచ్చు.
చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే. చాలా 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 బాగున్నాయి sarees, కాంబినేషన్స్ అదుర్స్ అండి.
సో ఎప్పటి నుంచో తెలియని వాళ్ళకి ఈరోజు చాలా సంబరపడిపోతారు ఈ వీడియో చూసి.
వావ్, ఇంకా మంచి మంచి sarees వచ్చాయి చూడండి.
సో పళ్ళు మ్యామ్, ఇందులో వచ్చేసి గమనించవచ్చు, మొత్తం అంతా జరీ లైన్స్ వస్తాయి మ్యామ్. విస్కోస్ sarees అంటాం మేము.
వావ్, విస్కోస్
చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇందులో చిన్న చిన్న పీకాకో ఇచ్చారు, ఫ్లవర్ ఇచ్చారు అనమాట. షైనీ షైనీగా ఉంటుంది. అండ్ బోర్డర్ హైలైట్ ఉంది మ్యామ్. బోర్డర్ చూడొచ్చు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బోర్డర్ అయితే శారీది.
బోర్డర్ అయితే చాలా బాగుంది మనకి.
ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మన వాళ్ళకి ఇలా చిన్న చిన్న పీకాకోస్ ఇచ్చారు మ్యామ్.
ఓకే ఓకే, బాగుంది, చాలా బాగుంది సెల్ఫ్ కాంబినేషన్లో.
సెల్ఫ్ కాంబినేషన్ ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే మస్త్ కలర్స్ ఉంటాయి మ్యామ్. చూడొచ్చు మనం, పింక్ వచ్చింది and black, black అయితే ఎక్సలెంట్ ఉంది ma'am.
wow, pink బ్లాక్ అయితే సూపరు.
Maroon, bottle green,
Black లవర్స్కి చాలా బాగుంటుంది ఇది.
అవును ma'am, lemon yellow and pink వచ్చింది కదా మనకి. And purple colour, brinjal లాగా ఉంది చూడడానికి.
purple
చాలా చాలా special colours ma'am.
చూడండి, చాలా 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 బాగున్నాయి, షైనబుల్గా కూడా ఉన్నాయి.
Okay, and ఇంకా మనం చూడొచ్చు మ్యామ్, ఇవి వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ అండి.
next
బట్ మీరు చెప్తున్నాను కదా, టూ త్రీ డేస్ మాత్రమే ఏ స్టాక్ అయినా. తర్వాత మీరు తీసుకోవాలి అనుకుంటే లైవ్లో విజిట్ అవ్వండి, ప్రజెంట్ ఏమున్నాయో హ్యాపీగా చూడండి, మీకు కావాల్సిన డిజైన్ పట్టుకెళ్ళండి. బెస్ట్ బెనిఫిట్స్ అవే అండి మీకు. ఎందుకంటే మీరు సూరత్ నుంచి ఫోన్లో చూసి కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మా బ్రాంచ్ని మీకు ఒంగోలు వరకు తీసుకొచ్చాము. హ్యాపీగా మీరు ఒంగోలులో పర్చేస్ చేయొచ్చండి. అండ్ కలర్స్ చూడొచ్చు ఎంత యూనిక్ ఉన్నాయో.
చూడండి, టూ ఫిఫ్టీకే ఎంత మంచి బార్డర్తో sarees తీసుకొచ్చారు భార్గవి గారు, అది ఒంగోలులో.
అవును మ్యామ్, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి మ్యామ్ ఇవి. కాటన్ బేస్ వస్తాయి అనమాట, జకాడ్ బార్డర్ వస్తుంది.
వావ్, చాలా చాలా బాగున్నాయి.
కలర్స్ అయితే సూపర్ ఉంటాయి మ్యామ్
డిజైన్ కూడా బాగుందండి. ఈ మధ్య ఎల్లం పిల్ల వస్తున్నాయి కదా, ఆ టైప్లో ఉన్నాయి.
చాలా. అవును అవును, అవే మ్యామ్.
వావ్, బాగున్నాయి, చాలా బాగున్నాయి madam.
So next అవును మ్యామ్, ఇవన్నీ కూడా లో బడ్జెట్లో ఉంటుంది ఈ video,
Only two fifty rupees, లో బడ్జెట్ వీడియో. వావ్, ఈ sarees గురించి చెప్పండి మేడం.
ఇవి కలంకారీ sarees మ్యామ్. ఇందులో కూడా చూడొచ్చు, బోర్డర్ వచ్చేసి త్రీ పట్టా వస్తుంది, అందుకే త్రీ డి పట్టా అంటాము.
Kalamkari,
and colour combinations అయితే సూపర్ ఉంటాయి మ్యామ్.
okay okay,
చూడొచ్చు మనకి డిజైన్ అయితే ఎప్పటి నుంచో వస్తుంది, కానీ ఎవర్ గ్రీన్ డిజైన్ అనమాట ఇది.
three D పట్ట కలంకారీ ప్రింట్.
అండ్ కలంకారీ ప్రింట్. అవును మ్యామ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
వావ్, చాలా బాగుంది మేడం.
ఇందులో బ్లౌజ్ కూడా బాగా వస్తుంది ఈ శారీకి. ఇదిగోండి ఇట్లా బుటీస్ లెక్క.
ముందు బ్లౌజ్ చూపించండి మేడం, మన వ్యూవర్స్కి బ్లౌజ్ వేద్దాం.
అవును, ఇట్లా బుటీస్ లెక్క వస్తుంది అనమాట.
ఓకే, వావ్, చాలా బాగుంది.
అండ్ ఇందులో కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి మ్యామ్. చూడొచ్చు, ash and black border, pista green and bottle green border, orange and dark orange అనమాట. సో ఇంకా ఇందులో వచ్చేసి ఎయిట్ మ్యాచింగ్ ఉంటుంది, ఫోర్ మ్యాచింగ్ ఉంటుంది.
Okay okay
వాళ్ళు లైవ్లో చూసినప్పుడు వాళ్ళకి ఏది అవైలబిలిటీలో ఉంటే అది తీసుకోవచ్చు అనమాట. ఇందులో మరో డిజైన్ ఉంది మ్యామ్, ఇది చూడొచ్చు.
okay okay madam. సేమ్ కలంకారీలోనే.
అది వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్, ఇది డస్టీ కలర్ కాంబినేషన్ అనమాట.
వావ్, డస్టీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
సో ఇది బ్లౌజ్ అనమాట,
దీనికి బార్డర్ కూడా వేరే వచ్చింది మేడం,
సూపర్ ఉంటుంది మ్యామ్. ఇది దీనికి జరీ బోర్డర్ అనమాట, thirteen inch border అంటాం మేము ఇది.
zari border, thirteen inch border.
ఇందులో కలర్స్ సూపర్ ఉంటాయి మ్యామ్, కలర్స్ కలర్ కాంబినేషన్స్ అయితే. సో మనం చూస్తున్నాం పిస్తా గ్రీన్,
పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది.
అవును మ్యామ్, చాలా చాలా యూనిక్ ఉంటాయి.
బార్డర్స్ థిక్గా ఇచ్చారు కదా మేడం?
ఇందులో ఇట్లా మీకు త్రీ థర్టీన్ ఇంచ్ బోర్డర్ కావాలా, త్రీ డీ బోర్డర్ కావాలా, దాన్ని బట్టి వాళ్ళు తీసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే
సో చాయిస్ వాళ్ళకి ఎట్లాంటివి రిక్వైర్ ఉంటుందో అట్లా.
అవునవును. ఓకే నెక్స్ట్.
సో నెక్స్ట్ మనం చూడొచ్చు బాందిని డిజైన్ మ్యామ్. ఇంకా మనం ఓపెన్ చేసుకుంటూ పోతే అన్ని డిజైన్స్ హైలైట్ ఉంటాయి అన్నమాట.
వావ్, ఇది ఎలిఫెంట్లు కూడా కనిపిస్తున్నాయి ఇందులో, బాగుంది ఎలిఫెంట్.
ఇది అవును మ్యామ్, ఎలిఫెంట్ వస్తుంది, సూపర్ ఉంటుంది అసలు ఈ సారీ అయితే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే మ్యామ్, ఈ సారీ కూడా ఓపెన్ చేస్తా. మీరు అలా అంటుంటే మన వాళ్ళు ఇంకా ఎగ్జైట్ అవుతారు, అది ఎలా ఉండేదో డిజైన్ అని.
<laughs> ఇది కూడా మధ్యలో టూ టూ బార్డర్స్ ఇచ్చి మధ్యలో మళ్ళీ ఎలిఫెంట్ ఇచ్చారు, అది చాలా బాగుంది ఇది.
అవును మ్యామ్, ఎలిఫెంట్ ఇచ్చారు.
అది విప్పి చూపిస్తే మన వాళ్ళు ఖుషి అవుతారనమాట.
ఇది పళ్ళు మ్యామ్, అదే పళ్ళు అన్నమాట. అండ్ saree design అంతా ఇలా వస్తుంది.
వావ్, చాలా బాగుంది, నైస్, చాలా బాగుంది మేడం.
చాలా అంటే లేటెస్ట్ కలెక్షన్ మ్యామ్ ఇదైతే.
అదే ఎక్కడా చూడలేదు ఇలా ఏనుగుల బొమ్మలు వచ్చి కింద కూడా ఇలా మధ్యలో ఏనుగుల బొమ్మలు
అది కూడా మళ్ళీ క్లియర్ క్లియర్గా ఉండదు, అంటే డాట్స్ డాట్స్ లాగా ఇస్తారనమాట, అంటే వెరైటీగా ఉంటుంది అనమాట, లేటెస్ట్ కలెక్షన్.
డాట్స్ లాగా. అవునవును. <laughs>
అండ్ మన నెక్స్ట్ మనం చూడొచ్చు మ్యామ్, ఇలా త్రీ డీ ప్రింట్లో కూడా ఉంటాయి అనమాట. సో ఇందులో కూడా మనకి కలర్స్ ఉంటాయి, చూడాలనుకున్న వాళ్ళకి కలర్స్ ఉంటాయి అనమాట.
వావ్, లీఫ్ డిజైన్ వచ్చింది. ఇలా ఈ బోర్డర్ చాలా బాగుంది మేడం. ఇలా మధ్యలో ఫ్లవర్స్ లాంటివి అవి ఇచ్చి ఇలా.
అవును మ్యామ్, ఇదిగోండి ఫ్లవర్తో వస్తుంది, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది అనమాట. అండ్ గ్రీన్,
వావ్, గ్రీన్ అయితే ఆసం ఉన్నది కాంబినేషన్.
ఇవన్నీ ఇవన్నీ కూడా మంచి డస్టీ కలర్ కాంబినేషన్స్ వస్తాయన్నమాట.
చూడండి, ఎయిట్ కలర్ కాంబినేషన్ వస్తుంది అంతేనా మేడం?
అవును మ్యామ్, అవును, ఎయిట్ కలర్.
ఎయిట్ కలర్ కాంబినేషన్. మీరు ఏ సెట్ అయినా తీసుకోండి కానీ ఎయిట్ తీసుకోవాలి.
అవును మ్యామ్,
బల్క్గా ఆర్డర్ చేయకపోయినా పర్లేదు. సమ్మర్ కోసం కూల్ కూల్ లెనిన్ sarees పట్టుకొచ్చేసారు.
సమ్మర్కి స్పెషల్గా లినన్ sarees. అవును మ్యామ్. నెక్స్ట్ ఇవి వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్ని sarees కూడా. సో ఇందులో ఏదైనా ఒకేలాంటి కలర్లో మీకు కావాలి అంటే కూడా ఖచ్చితంగా తయారు చేపించి ఇస్తామండి.
Okay okay
సో మీరు హ్యాపీగా మేము ఇక్కడ ఉన్నామనే నమ్మకంతో అక్కడ ఆర్డర్ తీసుకోవచ్చు కస్టమర్ దగ్గర నుంచి. so just మాకు జస్ట్ కన్ఫర్మేషన్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి అండి.
okay okay madam.
సో ఏ డిజైన్ అయితే మీరు కన్ఫర్మ్ చేశారో అది మేము అవతల ఫ్యాక్టరీలో కనుక్కొని మీకు చెప్తామన్నమాట.
Wow,
సో అట్లా మ్యామ్. అండ్ ఇక్కడ చూడొచ్చు లినెన్లో కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా చాలా వెరైటీగా చేపిస్తాం మ్యామ్. అండ్ సౌత్ ఇండియన్కి టేస్ట్కి తగ్గట్టు ఉంటాయి మా దగ్గర, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు Bhargavi Wholesaler అంటే సౌత్ కలెక్షన్ మ్యామ్, సౌత్కి చాలా స్పెషల్గా ఉంటాయి.
అవునవును మేడం, చాలా బాగుంది. చిన్న బార్డర్ వచ్చేసి. ఇందులో మీరు ఒక టెన్ కావాలన్నా ట్వంటీ కావాలన్నా ఒకే డిజైన్లో అవైలబుల్ ఉంటుందా మేడం?
మ్యామ్ ఇక్కడ చూడొచ్చు ఒకేలాంటి కలర్లో మనకి thirty forty ఇట్లా any time ready ఉంటాయి, తీసుకోవచ్చు కూడా.
Okay okay ఓకే.
ఇదిగోండి ఒకేలాంటి డిజైన్.
ఇందులో ఒకే డిజైన్ తీసుకోవాలని ఏమైనా ఉందా, లేకపోతే డిజైన్కి ఇలా తీసుకోవాలని మినిమం?
లేదు మ్యామ్, వాళ్ళకి నచ్చినన్ని డిజైన్స్ తీసుకోవచ్చు.
ఓకే, మినిమం ఇంతనే ఏమైనా ఉందా madam?
Compulsory four piece.
Minimum four piece తీసుకోవాలి లెనిన్లో.
కాకపోతే దీంట్లో ఒకటి ఒకేలాంటి శారీలో డిజైన్ రాదు మ్యామ్, డిజైను చేంజ్ అవుతుంది, కలరు చేంజ్ అవుతుంది అట్లా.
కలర్ చేంజ్ అవుతుంది. ఓకే, ఈ ఆప్షన్ బాగుంది కదా, డిజైన్ వేరే వస్తుంది, కలర్ వేరే వస్తుంది.
అవును మ్యామ్,
ఫోర్ తీసుకోవచ్చు మినిమం.
అవును మ్యామ్. ఇది మ్యామ్ ఈరోజు చాలా కలెక్షన్ చూపించాము.
ఓకే,
ఫైనల్గా వీడియో ఎండ్ చేసే ముందు డెకా డిజిటల్ sarees అండి, అవి చూపించి ఈరోజు క్లోజ్.
చూడండి పేరేదో కొత్తగా ఉంది, డెకా డిజిటల్ అంట.
అవును మ్యామ్, ఇది చూడొచ్చు మనకి ఇక్కత్ స్టైల్లో ఉంటుంది. ఈ sarees టీచర్స్ బాగా ఇష్టపడతారండి, జాబర్స్ కూడా.
నిజంగా మేడం బాగుంది చాలా.
చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది మ్యామ్. ఇది వచ్చేసి మనకి బోటిక్ కలెక్షన్ అంటారు, యూనిక్గా ఉంటుంది.
బోటిక్ కలెక్షన్
ఇది పళ్ళు మ్యామ్.
వావ్!
saree అంతా కూడా మనకి ఇలా వస్తుంది.
డీసెంట్‌గా కనిపిస్తుంది saree అంతా.
అవును, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్ ఫ్యాబ్రిక్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఏ హడావుడి లేకుండా. <chuckles> Light weight.
And ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, మనకి చెక్స్ టైప్లో ఎంత యూనిక్గా ఇచ్చారో చూడండి. ఇదిగోండి మ్యామ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
వావ్! చాలా యూనిక్‌గా ఉంది.
ఫ్యాన్సీ కలెక్షన్ అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, సమ్మర్కి చాలా కంఫర్ట్గా ఉంటుందండి saree.
ఓకే. ఓకే.
మేడం ఇందులో కూడా అంతే, కలర్స్ ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఆ! ఓకే. ఓకే. ఇందులో కూడా మినిమమ్ ఫోర్ తీసుకోవచ్చు.
అవును,
మీకు ఇవి కూడా ఒకే కలర్ ఎన్ని కావాలన్నా పంపిస్తారనమాట.
పంపిస్తాము, ఒకే కలర్ కావాలంటే పంపిస్తాము.
ఓకే.
లేదు ఇందులో ఏదైనా మీకు డిజైన్ నచ్చినట్లయితే తీసుకోవచ్చు. అండ్ నేను మీకు అందరికీ చెప్పేది ఒకటే అండి, ఈ వీడియో ద్వారా మా దగ్గర ఇక్కడ చూపిస్తున్న డిజైన్సే కాదండి, చూపించకుండా కూడా ఇంకా నలభై యాభై డిజైన్లు ఉంటాయి ఒక్కొక్క ఫ్యాబ్రిక్కి. సో అవన్నీ వీడియోలో చూపించలేం కాబట్టి దయచేసి వీడియో కాల్ చేయండి, లేదా లైవ్లో విజిట్ చేయండి, మీకు పాసిబుల్ అవుతుంది అవన్నీ చూడడానికి. ఎందుకంటే మేడం అదే సో వీడియో కాల్ ఉంది, హ్యాపీగా మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే కూడా మేడం ఈ వీడియోలో ఏమేమి sarees చూపించారో ఆ sarees ఫొటోస్ మాకు ఫార్వర్డ్ చేయండి అంటే కూడా ఖచ్చితంగా చేస్తామండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నదంట. చూడండి మరి.
సో ఈ రోజు ఈ వీడియో మనకి కొత్త సరుకు ఛానల్లో వస్తుంది కాబట్టి కొత్త సరుకులో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున చెప్తున్నాము, భార్గవి హోల్సేలర్ అనేది సూరత్లో ఉంటుందండి. హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది, మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో అందుకే చెప్తున్నాము, భార్గవి హోల్సేలర్కి సంబంధించిన కలెక్షన్ అయితే చాలా చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుందండి. ఈ రోజు ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే మాకు సపోర్ట్ చేయండి. సో ఈ రోజు కొత్త సరుకు ఛానల్ ద్వారా మా భార్గవి హోల్సేలర్ వీడియోస్ ఎవరైతే చూస్తారో వాళ్ళు ఈ వీడియోలో డెకా డిజిటల్ sarees ఎన్ని చూపించామో చెప్పగలిగితే ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఒక saree అనేది గిఫ్ట్ చేస్తామన్నమాట. ఓకే, అది మాకు నచ్చిన saree అండి.
వావ్! ఈ ఆఫర్ చాలా బావుంది. <chuckles>
సో ఖచ్చితంగా ఆ saree విజిట్ అయిన తర్వాత అదే కొత్త సరుకు సరుకు ఛానల్లో మీరు కామెంట్ కూడా చేయాలి, saree మాకు అందింది చాలా సూపర్గా అంటే మీకు నచ్చితేనే, మీకు ఎలా అనిపిస్తే అలా కామెంట్ చేయండి. ఓకే, thank you అండి. ఈరోజు బ్యూటిఫుల్ sarees మీ ముందుకు వచ్చాను కదా, సో ఇలానే మరో కలెక్షన్తో మరో వీడియోలో మీ ముందుకు వస్తుంది మీ భార్గవి.
ఓకే.
నమస్తే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.